Break news చూస్తున్న ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అస్వస్థతకు గురయ్యారు. తెల్లవారుజామున రెండు గంటల సమయంలో చెస్ట్ పెయిన్ రావడంతో ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ధన్ఖడ్ ను క్రిటికల్ కేర్ యూనిట్ లో చేర్చారు. Cardiology department head doctor Rajiv Narang ఆధ్వర్యంలో ఆయనకు చికిత్స అందించారు. వైద్యుల బృందం ఆయన ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ధన్ఖడ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అస్వస్థతకు గురయ్యారు. తెల్లవారుజామున రెండు గంటల సమయంలో చెస్ట్ పెయిన్ రావడంతో ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. ధన్ఖడ్ ను క్రిటికల్ కేర్ యూనిట్ లో చేర్చారు. Cardiology department head doctor Rajiv Narang ఆధ్వర్యంలో ఆయనకు చికిత్స అందించారు. వైద్యుల బృందం ఆయన ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ధన్ఖడ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని వైద్యులు చెబుతున్నారు. అయితే తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో చెస్ట్ పెయిన్ రావడంతో హుటాహుటిన ఆయన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయనకి మెరుగైన చికిత్స అందుతోంది. క్రిటికల్ కేర్లో వైద్యులు ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఛాతీ నొప్పితో ఢిల్లీ ఎయిమ్స్ లో చేరారు జగదీప్ ధన్ఖడ్.